కొన్ని యాక్టివిటీస్, కొన్ని లెక్చర్స్, కొన్ని లెర్నింగ్ బై డూయింగ్ కార్యక్రమాలు, క్విజ్ ఇవన్నీ నిర్వహించాము. దాంతోపాటు ఈ ఫీల్డ్ ట్రిప్, ప్లాంటోరియం కూడా అదనం అదనంగా మేము చేశాము. ఈ మూడు రోజులు మీరు ఎంతో కొంత శాస్త్రీయ ఆలోచన విధానాన్ని అలవర్చుకుంటారనేటువంటి నమ్మకంతో ఈ కార్యక్రమం చేశాము. అయితే ఈ చెకుముకి అనేటువంటిది మీకు తెలుసు, మానవుడు మొట్టమొదటిసారిగా నిప్పును కనుగొన్నది చెకుముకి రాయితోని. ఈ చెకుముకి పత్రిక అనేది పిల్లల మెదడులో కూడా ఆ ఒక నిప్పు అగ్గి రవ్వను వెలిగించాలనేటువంటి ఉద్దేశంతో ఈ పత్రిక ఈ పత్రికకు అనుబంధంగా ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి మీరు ఈ చెకుముకి పత్రికను ఈ